హలో అందరికీ, ఈరోజు నేను చాలా సింపుల్గా బీరకాయ కర్రీ చేశానండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలండి. తాలింపు గింజలు కూడా లైట్గా వేగాలన్నమాట, చిటపటలాడాలి ఆయిల్ వేసినప్పుడు. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్ అవి కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కూర మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి, కంపల్సరీగా ట్రై చేయండి. తొందరగా అయిపోద్ది, అలాగే మసాలాలు ఏమి ఉండవు, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి, కమెంట్ చేయండి అబ్బా. ఉల్లిపాయలు అయితే వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది అనమాట. ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల పసుపు అనేది పచ్చివాసన ఉండదండి, చాలా బాగుంటుంది. అలా పూర్తిగా వేసుకున్న తర్వాత ఫ్రై అయిన తర్వాత మనం ఏమైతే కట్ చేసుకుని పెట్టుకున్నామో సొరకాయ ముక్కలు, చీ సొరకాయ కదండి బీరకాయ ముక్కలు, అవి వేసి కొంచెం సాల్ట్ వేసి ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మొత్తం ఈవెన్గా మసాలాలు మొత్తం, మసాలా ఏం లేదు, ఆయిల్లోని అలా మొత్తం కలుపుకోవాలన్నమాట. అలా మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకొని అప్పుడప్పుడు మూత తీసుకుంటూ మగ్గించుకుంటూ ఉండాలి. అందులోంచి వాటర్ అనేది రిలీజ్ అవుతాయి అన్నమాట. చూడండి ఇప్పుడు ఎలా ఉందో, వాటర్ అనేది రిలీజ్ అయినాయి. ముదురుకాయలు కాకుండా చేదుగా ఉంటాయండి, అవి కూడా చూసుకోవాలి ముందు మనమైతే. లేతకాయలు అనేది తెచ్చుకుంటే కూర అనేది చాలా బాగుంటుంది అనమాట, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది, తొందరగా అయిపోద్ది అనమాట. ఆ ఆయిల్ అనేది మనం ఏదైతే వేసుకున్నామో ముందు అది నీళ్ళన్నీ పోయి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ ముందు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆ తర్వాత మొత్తం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మనం తీసుకుంది కేజీ కాయలు కాబట్టి టైం పట్టిద్దండి. అది ఇంకా అలాగా వాటర్ బయటకు వచ్చేసిన తర్వాత కొంచెం ఒక స్పూన్ కారం వేసుకొని, కొంచెం ధనియాల పొడి వేసుకొని, లాస్ట్ ఫైనల్గా సాల్ట్ కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. అలా మగ్గిపోయిన తర్వాత టేస్ట్ అనేది చూసుకోవాలన్నమాట. చూసుకొని ఉప్పు కారాలు కరెక్ట్గా సరిపోయినాయో లేదో చూసుకోవాలండి. మూత పెట్టుకొని ఈవెన్గా మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
ఎప్పుడైనా బీరకాయలు అనేవి లేతగా ఉండేటట్టు చూసుకోండి. ముదిరికాయలు అయితే అస్సలు బాగోదు, పీస్ వస్తుంది అనమాట. ఇలా లేతకాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందాక ఉడుకుతుంటేనే స్మెల్ మాత్రం అదిరిపోయిందండి. వాటర్ అంతా ఇనిగిపోయినాయి, ఆయిల్ మాత్రం బయటకు వచ్చింది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ప్లీజ్. బాయ్.